అలుగో హరిహరపుత్రుడు ఆనంద చిత్తుడు అయ్య అయ్యప్ప స్వామి వారు అభిషేకాలు పూర్తయి స్వామివారు ఎంతో రంగ రంగ వైభోగంగా అలంకరణ పూర్తయి స్వామివారు మనకి దర్శనమిస్తున్నాడు. ఓం శ్రీ స్వామి
ఏ విధంగా అయితే స్వామివారికి అలంకరణ జరిగిందో అదే విధంగా మన ఎడుగుపాలెం గ్రామంలో కూడా ఎంతో రంగరంగ వైభోగంగా హరిహరపుత్రుడు ఆనంద చిత్తుడు ఎంతో చక్కగా సుందరంగా పడుతున్నాడు. చూడండి, స్వామి శరణమయ్యప్ప. తులసి దళాలతో స్వామివారికి రంగరంగ వైభోగంగా అభిషేకం జరుగుతుంది. తులసాభిషేక ప్రియే తులసాభిషేక ప్రియే శబరిమలాయ నీకు తులసాభిషేకం, పళనిమలాయ నీకు పాలాభిషేకం,
శబరిమలాయ నీకు తులసాభిషేకం, పళనిమలాయ నీకు పూలాభిషేకం,
తులసిమలాయ నీకు తులసాభిషేకం, పళనిమలాయ నీకు పాలాభిషేకం,
శబరిమలాయ నీకు తులసాభిషేకం, పళనిమలాయ నీకు పూలాభిషేకం.
హరిహర హర హర హర
హరిహర హర హర హర.
స్వామి దిందగతో
స్వామి
స్వామివారికి తులసి దళాలతో అభిషేకం ఎందుకు చేస్తారంటే, ఆయన అయ్యకి హరుడు పుట్టినటువంటి హరిహర పుత్రుడు కాబట్టి ఆ విష్ణుమూర్తికి తులసి దళాలంటే మహా ఇష్టం కాబట్టి అందుకనే స్వామివారికి ఆ హరిహరపుత్రుడు ఆనంద చిత్తుడు అయ్యన్ అయ్యప్ప స్వామి వారికి తులసి దళాలతో అభిషేకం జరిగేది. తర్వాత స్వామివారికి కనకాభిషేకం. ఏం స్వామి? పూలాభిషేకం. తర్వాత స్వామివారికి ఎంతో రంగరంగ వైభవంగా కనకాభిషేకం జరగబోతుంది. తులసి దళాలతో అభిషేకం అయిపోయింది. స్వామివారికి పూలతో అభిషేకం. పూలాభిషేక ప్రియే, పూలాభిషేక ప్రియే, పూలాభిషేక ప్రియే. శబరిమలాయ నీకు పూలాభిషేకం, కనకాభిషేకం. శబరిమలాయ నీకు పూలాభిషేకం, కనకాభిషేకం.
స్వామివారి స్వామివారికి పద్దెనిమిది రకాలతో స్వామివారికి రంగరంగ వైభోగంగా అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా స్వామివారి పడి పూజ కార్యక్రమం, స్వామివారి అదేవిధంగా స్వామివారి సంకీర్తన కార్యక్రమం కూడా ఈరోజు స్వామివారికి ఈరోజు లాస్ట్ అభిషేకాల్లోకి స్వామివారికి కనకాభిషేకం కాబట్టి అందుకని హరిహరపుత్రుడు ఆనంద చిత్తుడు అయ్యన్ అయ్యప్ప స్వామి వారికి కనకాభిషేకం చేస్తాం. కనకాభిషేక ప్రియనే, కనకాభిషేక ప్రియనే, కనకాభిషేక ప్రియనే, శబరిమల నీకు కనకాభిషేకం, శబరిమల నీకు పూలాభిషేకం, శబరిమల నీకు కనకాభిషేకం, శబరిమల నీకు పూలాభిషేకం. హరిహర హర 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 స్వామి దినగతో అయ్యప్ప దినగతో అయ్యప్ప దినగతో స్వామి దినగతో కనకాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసమయ్యప్ప అయ్యప్ప
కనకాభిషేకమయ్యప్ప నీకు నిండుగా చేసమయ్యప్ప
అయ్యప్ప పూలాభిషేకమయ్యప్ప నీకు భక్తితోడ చేసమయ్యప్ప అయ్యప్ప
పూలాభిషేకమయ్యప్ప నీకు భక్తితో చేసమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే. స్వామి వారికి కనకాభిషేకం ఎందుకు చేస్తామంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి కాబట్టి ఆయనకి అందుకనే మన ఇంట్లో కొలువు తీరాలంటే స్వామివారికి కనకాభిషేకం చేస్తేనే మన ఇంట్లో లక్ష్మీదేవి కొలువు తీరేది. అందుకనే హరిహరపుత్రుడు ఆనంద చిత్తుడు అయ్య అయ్యప్ప స్వామి వారికి కనకాభిషేకం చేస్తాం. మన ఎనుగంపాలెం గ్రామంలో ఇప్పుడు స్వామివారికి అభిషేక కార్యక్రమాలు అయిపోయి పడి కార్యక్రమంలోకి వస్తున్నారు కాబట్టి స్వామి నాగు ఎందుకంటే నాగమయ్య పాట లేనిది ఏ భజనా కార్యక్రమం కానీ సాక్షాత్తు ఆ హరిహరపుత్రుడు ఆనంద చిత్తుడు అయ్య అయ్యప్ప స్వామి వారి కోవిల పైన నాలుగు దిక్కులు ఆయన కాపలా ఉంటారు కాబట్టి అందుకనే దిగు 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 నాగా అంటూ ఈ ఒక నాగు.
అడుగులు పరుగులు పెట్టినాము అయ్యప్ప, అరగించవయ్యా పందళ రాజా. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప, స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప, పాడినామ శరణ పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప, స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప, పాడినామ శరణ పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప, స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప, పాడినామ శరణ పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప, స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప, పాడినామ శరణ పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప, స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప, పాడినామ శరణ పొన్నయ్యప్ప, స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప, స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప, పాడినామ శరణ పొన్నయ్యప్ప,
అయ్యని పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
పడి నామ శరణ పునయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యని పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
పడి నామ శరణ పునయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
పది తిరుబడి శరణ పునయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యని పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
పది రెండు పడి నామ శరణ పునయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యని పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
పది మూడు పడి నామ శరణ పునయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యని పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
పది నాలుగు పడి నామ శరణ పునయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యని పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
పది ఐదు పడి నామ శరణ పునయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యని పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
పది ఆరు పడి నామ శరణ పునయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యని పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
పది ఏడు పడి నామ శరణ పునయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యని పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
పదినెట్టు బాడి నామ శరణ పునయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యని పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
స్వామియే శరణం శరణ పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
గణనాథ సోదర శరణ పునయ్యప్ప.
స్వామి పొన్నయ్యప్ప.
అయ్యని పునయ్యప్ప.
స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
స్వామియే
శరణమయ్యప్ప.
హారతులివిగో విఘ్నేశానికు, హారతులివిగో విఘ్నేశ.
హారతులివిగో విఘ్నేశానికు, హారతులివిగో విఘ్నేశ.
హారతులివిగో విఘ్నేశానికు, హారతులివిగో విఘ్నేశ.
హారతులివిగో విఘ్నేశానికు, హారతులివిగో విఘ్నేశ.
హారతులివిగో మురుగనయానికు, హారతులివిగో మురుగనయా.
హారతులివిగో మురుగనయానికు, హారతులివిగో మురుగనయా. హారతులివిగో మణికంఠ నీకు, హారతులివిగో అయ్యప్ప.
హారతులివిగో హరిమంట.
హారతులివిగో అయ్యప్ప.
హారతులివిగో మణికంఠ.
హారతులివిగో మణికంఠ. శరణమయ్యప్ప.
స్వామి శరణం,
అయ్యప్ప శరణం,
అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, దైవం శరణం, స్వామి పాదం, స్వామి అయ్యప్ప, స్వామి అప్ప, శరణమప్ప, వందనప్ప, వణకమప్ప, కాపాడప్ప, కరుణించప్ప, స్వామి అయ్యప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, స్వామి అయ్యప్ప, స్వామి అప్ప, శరణమప్ప, వందనమప్ప, వణకమప్ప, కాపాడప్ప, కాచేమప్ప, నీ కొడకు, మాలలోన, పప్పలోన, స్వామి అయ్యప్ప,
స్వామి శరణం, భగవతి శరణం, దేవి శరణం, అయ్యప్ప పాదం,
అయ్యప్ప స్వామి వారి ఈ రోజు ఇక్కడ స్వామివారికి భజన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అందరికి కూడా స్వామివారి భిక్షా కార్యక్రమం ఉంది కాబట్టి తల్లి ఎవరు కూడా స్వామివారి భిక్షా కార్యక్రమం ఉంది కాబట్టి అందరూ కూడా భిక్షా కార్యక్రమం చేసిన తర్వాతే
నమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప,
శరణమయ్యప్ప. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం క్షిప్రప్రసాదనిరతం శాస్తారాం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప,
శరణమయ్యప్ప. మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప,
అస్మత్కుళేశ్వరం దేవం అస్మశత్రువినాశనం అస్మదిష్టప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప,
అరుణోదయం శంకాసం నీలకుండలధారణం నీలాంబరధరం దేవం వందేహం శంభునందనం.
స్వామి శరణమయ్యప్ప,
పంచరత్నక్యో మేదఖ్యో నిత్యశుద్ధ పటే నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్త్రా వసతి మానసే.
స్వామి శరణమయ్యప్ప.
పాండేశవంశతిలకం కేరళీ కేళి విగ్రహం ఆత్రణత్రాణపరం దేవం శాస్తారాం ప్రణమామ్యహం.
స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ భూతనాథ సదానంద సర్వభూతదయాపర రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః.
స్వామి శరణమయ్యప్ప.
స్వామి
అయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామి జ్ఞానముతోను
స్వామి,
జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసి గాని తెలియక గాని మేము చేయు సకల తప్పు ఒప్పులను క్షమించి మన్నించి కాపాడవలెను.
అజ్ఞానముతోను తెలిసి గాని తెలియక గాని మేము చేయు సకల తప్పు ఒప్పులను క్షమించి మన్నించి కాపాడవలెను. సత్యమగు అష్టాదశ మెట్లను స్థాపించి కాశీ రామేశ్వరం ఆంధ్ర మలయాళ దేశములను ఏకచక్రాధిపత్యముగా పరిపాలించుచుండు.
సత్యమగు అష్టాదశ మెట్లను స్థాపించి కాశీ రామేశ్వరం ఆంధ్ర మలయాళ దేశములను ఏకచక్రాధిపత్యముగా పరిపాలించుచుండు.
ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యా అయ్యప్ప నీ పాదారవిందములకు ఇవే మా శరణములు.
ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యా అయ్యప్ప నీ పాదార విందములకు
ఇదే మా శరణం. స్వామి శరణమయ్యప్ప.
హరిహర శరణ కీర్తనం స్వామి సిక్త మానసం భరణలోలకం స్వామి నర్తనాలనం అరుణభాసురం స్వామి భూతనాయకం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
కలమృదుస్మితం స్వామి సుందరాసనం కలభకోమలం స్వామి గాత్రమోహనం కలభకేసరీ స్వామి వాజివాహనం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
హితజనప్రియం స్వామి చింతితప్రదం విభూషణం స్వామి సాధు జీవనం శృతి మనోహరం స్వామి గీతలాలసం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
ప్రణయ సత్యకం స్వామి ప్రాణదాయకం ప్రణతకల్పితం స్వామి సుప్రభాజితం ప్రణవమందిరం స్వామి కీర్తనా ప్రియం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
దుర్గవాహనం స్వామి సుందరాసనం వరదవాయుధం స్వామి వేదవర్ణితం గురుకృపాకరం స్వామి కీర్తనా ప్రియం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
త్రిభువనార్చితం స్వామి దేవతాత్మకం త్రినయనందనం స్వామి దివ్యదేశికం త్రిదశ పూజితం స్వామి చింతితాప్రదం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
భవభయాహనం స్వామి పావుకావుకం భువనమోహనం స్వామి భూతిభూషణం ధవళవారణం స్వామి దివ్యవాహనం హరిహరాత్మజం స్వామి దేవమాశ్రయే.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి
శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
సర్వే జనా సుఖినో భవంతు, సర్వమంగళాని భవంతు, లోకాం సమస్తాం సుఖినో భవంతు. హరి ఓం.
శాంతి శాంతి శాంతి.